అమ్మ ఇంకా మీ కేసు విషయానికి వస్తే, మీ అబ్బాయి కంప్లైంట్ ఇచ్చిన దాంట్లో జస్ట్ జనరల్గా మా సిస్టర్ సూసైడ్ చేసుకుందండి డిప్రెషన్ వల్ల అని రాశారు. అది మైనస్ ఏమీ కాదు, ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్. ఒకవేళ పోలీసులు మీ కేసు ఫర్దర్ కంప్లైంట్ తీసుకోకపోతే మీరు ప్రైవేట్ అడ్వకేట్ ద్వారా క్రిమినల్ కేసు ఫైల్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. నేను ఎప్పుడు రిలాక్స్ అయ్యాను తెలుసా మీ కేసు ఎంత విన్నాక. వీళ్ళు ఏంట్రా బాబు ఎంతసేపు డబ్బులు, పిల్ల, అన్యాయం ఇవే మాట్లాడుతున్నారు, ఎవిడెన్సే లేదు ఇక్కడ. ఎందుకంటే ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ అయిపోయింది. అక్కడ ఒక అమ్మాయి డిసెంబర్లో చనిపోయి ఫోర్ మంత్స్ అయిపోతుంది. ఇప్పటికి దీని మీద ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ నడవాల. మీరు ఒక ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకుంటేనే మీకు కరెక్ట్ సమాధానం దొరికిద్ది ఇక్కడ. అంటే పోలీసులు మీరు ఇన్ టైంలో ప్రాపర్ కంప్లైంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు దాన్ని ఒక టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. మీరు మాట్లాడే విధానం అంతా మీరు బాధలో తెలియక ఏం మాట్లాడుతున్నారంటే ఫైనాన్షియల్ ఇష్యూ ఎక్కువ మాట్లాడుతున్నారు. దానివల్ల పోలీసులకి ఏంటంటే ఓకే వీళ్ళు ఇప్పుడు అమ్మాయి పోయినందుకు కాదు, డబ్బుల కోసం సెటిల్మెంట్ల కోసం ఈ కేసు వేస్తున్నారు అనేంత ర్యాపో బయటికి రాకూడదు. ఎందుకంటే రియల్ ఇప్పుడు ఒకటి పనిష్మెంట్ అనేది చాలా రకాలు ఉండొచ్చు. ఒకటి కోర్టులో జైలుకి పంపించడం అనేది, రెండు కాంపెన్సేషన్ రూపంలో అమౌంట్ వసూలు చేయడం. కొంతకాలం అతనైతే సఫర్ అవ్వాలి కదా. ఒక వ్యక్తిని నా వల్ల ఒక అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకొని చనిపోయింది అన్న భయం అతనిలో లేదు. కానీ ఇన్నర్గా ఆ కాస్త ఉండబట్టే మీకు అమౌంట్ ఇచ్చాడమ్మా, మీ అమాయకత్వం చూస్తే నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న మీరు ఏమీ చేయలేరు. మీరు అంత వీక్గా ఉన్నారు. మీరు ఏదో ఆ భయంతో ఇంకా ఇంతేలే ఈ కేసు అని అనుకుంటున్నారు, కానీ ఈ కేసు ఇంతే కాదు. ఇన్ కేసు మీరు కనుక ఆ రోజే స్ట్రాంగ్ కంప్లైంట్ ఇచ్చుంటే మీకు సగం వరకు పోలీసులు ప్రాపర్గా పనిచేసి పెట్టేవాళ్ళు. కోర్టుకు వచ్చిన దగ్గర నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉండేవాళ్ళు.
సిక్స్త్ డే తీసుకొచ్చి ఇచ్చారు మేడం. ఆ చెక్కులు, ఆ ఫోన్లు, ఆ పాపది, ఆ వాడిది.
ఇచ్చారు ఇచ్చారు ఆ ఇచ్చినప్పుడు ప్రొసీడింగ్స్ ఎట్లా ఉన్నాయంటే ఆ ఫోన్లు ఇచ్చారు కాబట్టి ఈ రోజు మీకు పోలీసులు ప్రాపర్గా వర్క్ చేయకపోయినా హండ్రెడ్ పర్సెంట్ మీ అడ్వకేట్ ఉండి ఈ కేసుని ఎంత తోలు తీయాలో అంతా తీస్తారు. ఎందుకంటే మీ దగ్గర అన్ని ప్రాపర్ ఎవిడెన్స్లు ఉన్నాయి.
టైం ఉంది కదా మేడం.
ఉందమ్మా ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎప్పుడైనా మీరు, ఎందుకంటే పోలీసులు ట్రై చేస్తున్నారు, వాళ్ళు తీసుకోవట్లేదు, proper investigation charge sheet file అవ్వట్లేదు, అతను అరెస్ట్ చేయలేదు. ఇంకా అది ఎట్లా అంటే క్వశ్చన్ మార్క్ లోనే ఉంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది చాలా వీక్గా ఉందమ్మా, జనరల్ కంప్లైంట్ అది. ఇప్పుడు మీరు ఆల్రెడీ సెకండ్ కంప్లైంట్ కూడా ఇచ్చామని చెప్పారు, ఇచ్చారా? స్ట్రాంగ్ గా ఇవ్వలేదు ఇంకా. ఇప్పుడు ఇవ్వండి, మీరు అది రిటర్న్ గా ఇస్తేనే పోలీసులు తీసుకున్నారా లేదా అని మీరు ఓరల్ గా చెప్పడం వేరు, రిటర్న్ గా మీరు ఏమనుకున్నారు అసలు ఫస్ట్ నుంచి ఇప్పుడు మాకు ఏదైతే చెప్పారో ఇలా ఇలా జరిగింది, ఈ సందర్భాల్లో మేము ఎంక్వైరీ చేస్తే అమ్మాయి వింతింత ఇది చేశాడు, వీటికి మేము కూడా ఎవిడెన్స్లు ఇదిగోండి ఎవిడెన్స్లు అని మీరు రిటర్న్ గా ఒక కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా తర్వాత సంగతి. రూల్ ప్రకారం తీసుకోవాలి, తీసుకుంటారు. మీరు ఓరల్ గా వెళ్ళి చెప్తే పొండి అవతల పొండి అవతల కాబట్టి వాళ్ళు ఉన్న బిజీలో వాళ్ళు పెద్ద టేక్ it ఈజీగా తీసుకొని ఉండుండొచ్చు. ఎందుకంటే ఫోర్ మంత్స్ అయిపోయింది, వీళ్ళు ఏదో డబ్బుల కోసం తిరుగుతున్నట్టున్నారులే అని. మీరు ఆల్రెడీ పాపం అతను ఇచ్చిన చెక్కులు కూడా తీసుకెళ్లి పోలీసు వాళ్ళకి ఇచ్చారు. సో అయినా ఆ ఎవిడెన్స్లు అన్నీ కూడా ప్రెసెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు రిటర్న్ గా ఒక కంప్లైంట్ ఇవ్వండి. ఆ కంప్లైంట్ రిజిస్టర్ పోస్ట్ కూడా చేయండి.
ఎందుకంటే రేపొద్దుట మీ అడ్వకేట్ ఫైట్ చేసుకోవాలి అంటే ఈ బేసిక్ పనులు మీరు చేసి ఉండాలి. మీ అమ్మగారికి ఒక డౌట్ వచ్చింది, అమ్మ అరెస్ట్ చేసి అసలు అరెస్ట్ చేసినా ఏం చేసుకోలేరు నన్ను అంటున్నాడమ్మా అంటే, ఏ కేసు అన్నా కానీ ప్రూవ్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. మిమ్మల్ని నమ్మేసి అమ్మో అని ఆయనకు ఉరేసేయలేరు, అలా అని ఆయన్ని తీసుకెళ్లి లోపలేసేసి సంవత్సరాల తరబడి కోర్టుల్లో ఉంచడం, జైల్లో ఉంచడం కుదరదు. నిజానిజాలు తేలాలి. బేసిక్ కంప్లైంట్ స్టార్టింగ్ లోనే ఇచ్చి ఉంటే అతన్ని అరెస్ట్ చేసినా కానీ కేసు తేలేదాకా జీవితకాలం జైల్లో ఉంచడం అనేది ఉండదు. ఎప్పుడు అరెస్ట్ చేసినా టూ త్రీ డేస్ లేకపోతే కేసు యొక్క స్ట్రాంగ్నెస్ని బట్టి ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ జైల్లో ఉంటారు. బెయిల్ వస్తుంది. నిజం ప్రూవ్ చేసుకోవడానికి అవతల వ్యక్తికి కూడా ఒక ఛాన్స్ కావాలి. ఈ మాత్రం సఫర్ అవడం చాలా ఇంపార్టెంట్ అమ్మా. అసలు ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చోవడం, లేకపోతే ఇప్పుడు మాకు పదిహేడు లక్షలు వచ్చేసినాయి కదా మిగతా ఇరవై లక్షల కోసమే కదా అనే ఫైట్.
మేము డబ్బు గురించి లేదు.
ఒక వినండి వినండి ఆ వాటి గురించి కాదు. ఆ వ్యక్తి లీగల్ ప్రొసీడింగ్స్ లో ఎంత సఫర్ అవ్వగలాలో అంత సఫర్ అవ్వడం ఇంపార్టెంట్. మీరు అనుకున్న ఎక్సీడ్ ఉండదు, మీరు సరిగ్గా పని చేయకపోతే అసలు ఏమీ ఉండదు. సో ఇక్కడ మీరు ఏమీ సరిగ్గా పని చేయలే, మీరు కొంచెం కనీసం బేసిక్ పని చేయండి. దానివల్ల లా ప్రకారం ఎంత పనిష్మెంట్స్ ఉంటాయో అవి అతనికి పడడానికి అవకాశం ఉంది. మీ మీద ఒక క్రిమినల్ కేసు వేస్తే మీరు సైలెంట్ గా కూర్చుంటారా? కూర్చోరు. టెన్షన్ ఉంటుంది, అడ్వకేట్ ఫీజులు ఉంటాయి. ఆ టెన్షన్ తట్టుకోలేక మీతో సెటిల్మెంట్లు చేసుకోవడానికి మీరు ఎవరి ఎవరైతే మీ మీద కేసు వేశారో వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవడానికి వస్తారు. ఇతను కూడా అంతే. బేసిక్గా చట్ట ప్రకారం మీకు ఎంత న్యాయం జరగాలో అది జరగాలి అంటే రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వండి, రిజిస్టర్ పోస్ట్ పంపించండి స్ట్రాంగ్గా. ఇవన్నీ ఎవిడెన్స్లు మీ దగ్గర ప్రాపర్గా ఉన్నాయి. అలాగే ఫోన్స్, రెండు ఫోన్లు చాలా ఇంపార్టెంట్, అవి ఆల్రెడీ పోలీసుల దగ్గర లాక్ అయి ఉన్నాయి. దాన్ని ఎవ్వరు మ్యానిపులేట్ చేయరు. ఒకవేళ ఏమైనా డిలీట్ అయినా బ్యాకప్ తీయడానికి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? మీరు అది టెన్షన్ పడొద్దు. మీ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ మంచి ఎవిడెన్స్ ఉంది, దాన్ని మీరు కరెక్ట్గా వాడుకోవాలా. ఇప్పుడు వాడుకోండి అని చెప్తున్నా. వాడుకోవడానికి విధానం చెప్పాను. రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, రిజిస్టర్ పోస్ట్ చేయండి. మీరు ఆల్రెడీ కంప్లైంట్ కాబట్టి మీరు స్ట్రాంగ్గా ఫైట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది.
రిటర్న్ కంప్లైంట్ రిజిస్టర్
మీరు ఇచ్చిన తర్వాత పోలీసులకి యాక్షన్స్ తీసుకుంటే ఎలా ఉంటుందంటే, అతన్ని అరెస్ట్ చేస్తారు, వారెంట్ ఇష్యూ చేసి అతను బెయిల్ తీసుకుంటాడు. బెయిల్ అయిపోయి అతను షూరిటీ సబ్మిట్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఫోన్ చేస్తారు, ప్రాపర్ ఎవిడెన్స్లు అన్నీ ఇంకా ఇవ్వమని. ఇవన్నీ తీసుకెళ్ళి సబ్మిట్ ముందు ఇచ్చేస్తారు కాబట్టి వీటిని బేస్ చేసుకుని ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. అక్కడ పెట్టింది ఓన్లీ సూసైడ్ అటెంప్ట్ సెక్షన్ ఏనమ్మా. ఇప్పుడు అతని మీద ఏం యాక్ట్ తీసుకోవాలి? ప్రోవోక్ చేశాడా సూసైడ్ చేసుకో, అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అంటారు. ఆ సెక్షన్ పనిష్మెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, మోర్ దాన్ సెవెన్ ఇయర్స్. అందుకే అరెస్ట్ వారెంట్ ఉంటుందమ్మా అన్న. అలాగే ఆ అమ్మాయి దగ్గర ఫైనాన్షియల్ చీటింగ్, మ్యారేజ్ చేసుకుని మ్యానిపులేషన్, ఇట్లాంటివి ఒక నాలుగైదు సెక్షన్స్ యాడ్ అవుతాయి. అర్థమవుతుందా? ఇక కేసు నడుస్తూ ఉంటుంది, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. ఇన్ కేస్ మీరు రిటర్న్ కంప్లైంట్ రిజిస్టర్ పోస్ట్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ప్రాపర్గా యాక్షన్ తీసుకోవాలా, మీకు హ్యాపీ అనిపించలా, అర్థమైందా? సరే, తీసుకున్నంత వరకు చాలే అనుకొని తరువాత మీరు కోర్టులో అసిస్ట్ పీపీ అని చెప్పి ఒక పిటిషన్ వేసుకోవచ్చు ప్రైవేట్ అడ్వకేట్ ద్వారా.
అర్థమైంది. ఆ! హ్మ్.
అంటే పీపీ కూడా సరిగ్గా చేయరు మాకు, ఎందుకంటే పాపం ఆయన ఉన్న బిజీలో చేయకపోవచ్చు, మేము మా అడ్వకేట్ ద్వారా ప్రొసీడ్ అవుదాం అనుకుంటే. లేదు ఇవన్నీ తలనొప్పులు, ఎందుకంటే అసలు పోలీసుల కేసు సరిగ్గా తీసుకోవట్లేదంటే స్టార్టింగ్ నుంచి ఈ ఎవిడెన్స్ తోటి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోవచ్చు డైరెక్ట్ గా కోర్టులోనే. మీ అడ్వకేటు జడ్జే మాట్లాడుకుంటారు. ఇది చాలా స్ట్రాంగ్ కేసు. అంటే మీకు వర్క్ ప్రాపర్గా నడుస్తున్నట్టు హండ్రెడ్ పర్సెంట్ పోలీసులు ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అయితే పోలీసులు చేస్తారు, టెన్షన్ తీసుకోకండి. చెయ్యకపోతేనే మీకు ప్రైవేట్ అడ్వకేట్. ఒకవేళ కొంతకాలం నడిచినాక మీకు ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకుంటే బెటరు అంటే ఇందాక నేను చెప్పినట్టు ప్రైవేట్ అడ్వకేట్ని పెట్టుకోండి. మీకు పీపీ కూడా ఉంటారు మీ తరపున, ప్రైవేట్ అడ్వకేట్ కూడా ఉంటారు. ఇది నడుస్తుంది. మరి ఏంటండి ఈ కేసు వల్ల మాకు యూజ్? ఈ కేసు ఏ సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తారో దాన్ని బట్టి త్రీ టు ఫైవ్ ఇయర్స్ దాకా నడవడానికి అవకాశం ఉంది. త్రీ టు ఫైవ్ ఇయర్స్ అతను అడ్వకేట్లను పెట్టుకొని సఫర్ అవ్వాల్సిందే. ఎప్పుడైనా కోర్టుకు రాకపోతే ఒక్కోసారి వారెంట్లు ఇష్యూ అవుతూ ఉంటాయి. మరి ఈ కేసు పనిష్మెంట్ పడుతుందా అండి ఆ ఫైవ్ ఇయర్స్ తర్వాత అంటే హండ్రెడ్ పర్సెంట్ పనిష్మెంట్ పడుతుందమ్మా. పడే కేసు మీ దగ్గర అంత ఎవిడెన్స్ ఉంది. ఈ లోపు అతని క్యారెక్టర్ కూడా బయటపడతాయి. అక్కడి వరకు ఫైట్ చేయండి అని చెప్తాను నేను. ఇక పనిష్మెంట్ కోసం ఫైట్ చేస్తారా, సెటిల్మెంట్ కోసం ఫైట్ చేస్తారని మీ పర్సనల్ విషయం. పనిష్మెంట్ కోసం ఫైట్ చేయడం వల్ల అక్కడ ఒక ఇరవై మంది జనాలు ఇంకా ఇతను ట్రాప్ చేస్తున్నాడు కదా, అతనికి ఎట్లా అయిపోయిందంటే వీళ్ళ దగ్గర మ్యాక్సిమం డబ్బు, మీ డబ్బులు మీకు ఇస్తున్నాడు, ఇక అక్కడ ఎవరి దగ్గర అమ్మాయిలు మోసం చేస్తూ, అది అతని కష్టార్జితం కాదు, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు పది లక్షలు ఏడు లక్షలు, మిగతా ఇరవై లక్షలు ఎక్కడి నుంచి తెస్తున్నాడు, అక్కడ ఎవరన్నా మోసం చేస్తున్నాడు, అది బయటపడుతుంది.
హ్మ్. అలాగే అన్నారండి. అలాగే అన్నారు.
మీ అమ్మాయికి మీరు చేసే న్యాయం ఏంటంటే ఇంకో నలుగురు అమ్మాయిలు మీరు కాపాడటం. ఈ రోజు మీరు చేసే పోరాటం ఆ పిల్ల మనశ్శాంతి కలగాలి అంటే కనీసం వాడి మీద మీరు లీగల్ యాక్షన్ ప్రాపర్గా తీసుకుంటే ఒక పది మంది అమ్మాయిలను కాపాడి ఆ పిల్లకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. చనిపోయిన అమ్మాయిని మనం తీసుకురాలేము, ఏం చేస్తాంలే డబ్బులు తీసుకుని సెటిల్ చేసుకుందాం అని నైన్టీ నైన్ పర్సెంట్ అనుకుంటారండి. అది ఫ్యామిలీ డిస్ప్యూట్, ఇట్లాంటి చీటర్స్ విషయంలో కాదు. అక్కడ ఒక ఇరవై మంది మీ కూతురు లాంటి వాళ్ళు, మీ చెల్లి లాంటి వాళ్ళు బయట బాధపడుతున్నారు. అమ్మా అమ్మాయిలు జాగ్రత్త పడండి, ఎవడన్నా డబ్బులు అడిగినా ఎవరితైనా డబ్బులు అడిగినా కూడా ఇవన్నీ ఒకటికి పది సార్లు ఆలోచించుకోవాలి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు వాళ్ళు మీతోనే టైం స్పెండ్ చేస్తున్నారా, ఇలా సైమల్టేనియస్ గా ఇంకా ఎంతమందితో టైం స్పెండ్ చేస్తున్నారని ఒకటికి వంద సార్లు చూసుకోండి. నాన్న లీగల్ ప్రొసీడింగ్స్ లో మీరు ఈ పని చేస్తే కనుక అతనికి పనిష్మెంట్ పడినా మళ్ళీ అతను జైల్లో ఉంటాడని కదా, ఒక వన్ మంత్ అట్లా, అంటే జైలు అనేది ఒక టూ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అట్లా పడింది అనుకోండి, మళ్ళీ ఒక వన్ మంత్ అట్లా ఉంటారు, మళ్ళీ అప్పీల్కి వెళ్తారు కేసు. సో వెళ్ళనివ్వండి, అట్లీస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీరు తీసుకోవాల్సిన న్యాయం కొంతమంది అమ్మాయిల్ని సేవ్ చేయడం, ఎందుకంటే వీడు చీటర్ కాబట్టి, అదే చాలా పెద్ద పుణ్యం మీకు. రెండు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ జరిగినా కూడా అది మీరు ఆ సెటిల్మెంట్ చేసుకోండి అనే చెప్తాను నేను.
ఎప్పుడు? ఒక టూ త్రీ ఇయర్స్ ఫైటింగ్ చేసినాక. ఈ లోపు మీకు రావాల్సిన ఏమన్నా ఉంటే వసూలు చేసుకోండి, మేము టెలికాస్ట్ అప్పుడే చేస్తాం. ఓకే, మరి ఎవిడెన్స్లన్నీ అతనికి రివీల్ అయిపోతాయి కదా మేడం, ఏమన్నా యాక్షన్ తీసుకుంటాడా అంటే ఎప్పుడైనా కానీ మన మన కంట్రీలోనే అరే రే రివీల్ అయిపోద్దేమో ఎవిడెన్స్ అనుకుంటాం, కానీ వేరే కంట్రీల్లో ఎవిడెన్స్ తోటే పనులు నడుస్తూ ఉంటాయి.
లేదు చూసాడు మేడం ఇవన్నీ.
రివీల్ ఎప్పటికప్పుడు ఆ నిజం రివీల్ అయితేనే మళ్ళీ దాన్ని మ్యానిపులేట్ చేయడానికి ఉండదు. ఇక్కడ మీరు నిజాలు మాట్లాడారు, మీ సిస్టర్ ఎంత సఫర్ అయింది, ఎంత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ నడిచింది ఏంటి అని. దీన్ని మ్యానిపులేట్ చేయడం కుదరదు అతనికి, ఎందుకంటే ఇవన్నీ రియల్ కాబట్టి. సో మీరు
వాడు హస్బెండ్ అంట అండి, వాడు ఒక అన్ని హక్కు ఉందంట కార్లు తీసుకోవడానికి,
అదేనమ్మా, పెళ్ళి అయిన తర్వాత తీసుకోవడం వేరు, పెళ్లి ముందు తీసుకోవడం వేరు. పెళ్ళి అయిన తర్వాత కూడా ఇలా ఫైనాన్షియల్ గా వాడేసుకుని పిల్ల సూసైడ్ అటెంప్ట్ లాగా చేస్తే కనుక ఇది హస్బెండ్ కాదు, ఈ మ్యారిటల్ రిలేషన్ కింద కూడా రాదు.
అలాగా పోలీసు వాళ్ళు చెప్తున్నారండి.
ఏ రోజు కాపురము చేయలేదు ఇతను. ఆ అదేదో సర్టిఫికేట్, మ్యారిటల్ రిలేషన్ సర్టిఫికేట్ పెట్టుకొని మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అతను ఏదో మ్యానిపులేట్ చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్ అది. మీకు విషయం అర్థమవుతుందా? లవర్ అయితే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినా మీరు కంప్లైంట్ ఇచ్చినా ఏదో అనుకోవచ్చు. ఇప్పుడు మ్యారిటల్ రిలేషన్ ఉన్న వ్యక్తి బిఫోర్ మ్యారేజ్ ఎంత వాడేశాడు, ఆఫ్టర్ మ్యారేజ్ ఎంత వాడేశాడు. బిఫోర్ మ్యారేజ్ వాడేసిన ఫైనాన్షియల్ గా యూజ్ చేసిన విధానం, ఆఫ్టర్ మ్యారేజ్ ఆ అమ్మాయిని అడిషనల్ అమౌంట్ కోసం, అడిషనల్ డౌరీ కోసం హెరాస్ చేసిన విధానం, ఇప్పుడు మీకు సెక్షన్స్ ఇంకా యాడ్ అవుతాయి అమ్మా అని చెప్తున్నా. అతని మాటలు మీరు పట్టించుకోవద్దు, మీ మాటలు మీ ప్రవర్తన అతను పట్టించుకోవాలి, అతనిలో షివరింగ్ రావాలి. ఇది మీరు మీ అమ్మాయికి ఇచ్చే న్యాయం. అర్థమవుతుందా? మీరు ధైర్యంగా వెళ్ళండి తల్లి.
అది న్యాయం.
ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీడింగ్స్లో వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ నేను అన్న అన్ని రిజల్ట్ మీకు వస్తాయి. సార్, యాక్చువల్గా సూసైడ్స్ చేసుకునే వాళ్ళ గురించి ఒకటికి పదిసార్లు మనం ఎప్పుడు ఎట్లాంటి ఇన్సిడెంట్ వచ్చినా చెప్తూ ఉంటాం. మీ మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఎంత వీళ్ళు చెప్పేదంతా సినిమా కథలాగా ఉంటుంది. చూసి ఎట్లా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో, ఎందుకు మోసపోతున్నారు. వాడెవడో అడుగుతుంటే మూడు సంవత్సరాలు డబ్బులు ఇచ్చేసి పెళ్లి చేసుకోకుండా, చదువుకున్న అమ్మాయి, ఖాళీగా చదువురాని అమ్మాయి అయితే అనుకోవచ్చు, జాబ్ చేస్తుంది, తను తను అతను పోషిస్తాను మూడు సంవత్సరాలు అతను పోషించి పెళ్లి చేసుకుని వాడు రాకపోతే కూడా అట్లాగే ఉండి మళ్ళీ వాడికి
కాదు, ఫైనాన్షియల్ జాబ్ చేస్తుంది, అసలు అతన్ని పోషించింది అమ్మాయి ఒక రకంగా.
మూడు కాదు సార్, నాలుగు, ఫోర్ ఇయర్స్.
ఎదురు పెట్టుబడి పెడుతూ పెట్టుబడి పెడుతూ వాడికి చివరికి సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే చాలా సాడ్ కండిషన్ ఈ దేశంలో.
అవును అవును
మనం ఇంకా ఈ పరిస్థితుల్లో మనం ఉన్నామంటే, అండ్ ఇట్లాంటి తల్లులు అంటే ఆ కూతురు బాగుండాలని ఆవిడ ఉద్దేశం, దురుద్దేశం ఏం కాదు కదా, కూతురు బాగుండాలని ఆవిడ పెళ్ళికి తండ్రికి భర్తకిన్నో కొడుకు కూడా చెప్పకుండా వెళ్ళి ఆవిడ పెళ్లి చేసి వస్తే ఆ కూతురు కూడా ఒక రకంగా తండ్రిని మోసం చేసినట్టే కదా, తండ్రిని ఈవిడ భర్తను మోసం చేసినట్టు.
అవును అవును అవును.
అంటే మనం మోసం అనుకోవాలో ప్రేమ అనుకోవాలో తెలియదు. అమితమైన ప్రేమ ఉండటం కూడా పిల్లల మీద ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. బట్ ఇవన్నిటికీ అయిన తర్వాత ఇప్పుడు ఈ కేసు ఎట్లా సాల్వ్ చేస్తున్నాం,
కాదు సార్, యాక్చువల్గా అమ్మాయి బతికుండి పోరాడితే ఇంకా స్ట్రాంగ్ గా ఉండేది.
చాలా బాగుండేది బాగుండేది
సడన్ గా వీళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తే ఎవరు సఫర్ అవ్వాలి ఇక్కడ? వీళ్ళు చెప్పినప్పుడు అమ్మాయి వినలా, వాడేదో ప్రెజర్ చేస్తే టెన్షన్ తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది.
పిల్లలు.
ముందే వినుంటే వాడు జుట్టు పట్టుకుని వాడి చెంపలు పగల కొట్టేవాళ్ళు కదా.
అవును.
అక్కడ ఒక ఆడపిల్ల ఉంది, అక్కడ వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళు లేడీసేగా.
అవును.
కనీసం పిల్లడిని ఎట్లా పెంచుకోవాలి, వాళ్ళ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఎవరు మన దగ్గరికి ఇన్నిసార్లు వస్తుందన్న బేసిక్ చూసుకోవాలి కదా వాళ్ళు.
ఇంకా ఎన్నో కొనిచ్చింది మేడం. వాడికి వెహికల్లో వచ్చినోడికి ఇప్పుడు నాలుగు కార్లు,
అవును
ఏసీ, మళ్ళా ఈ ఫోన్ కూడా ఫోన్ కూడా సార్ ఫోన్ కూడా
అమ్మ, మీరు కంప్లైంట్ వాళ్ళ పేర్లు కూడా ఇంక్లూడ్ చేయండి, వాళ్ళకి అన్ని తెలుసు, వాళ్ళ యాక్షన్ తోటే ఇతను ఇట్లా చేశాడు అనేది కూడా మీరు.
ఫోన్ కూడా వన్ లాక్ ఫోన్. మమ్మల్ని తీసుకెళ్ళి అందరూ దసరాకి వెళ్ళారు, మా కోడలి వీడు వీళ్ళ వైఫ్కి తీసిద్దామని. అంతా అట్లా నమ్మిపించాడు. అంత ఒక మనిషిలో ఇంట్లో ఒక మనిషిలాగా నమ్మించాడు.
వీళ్ళు వీళ్ళ ఇంటికి వస్తున్నాడు, వాళ్ళతో కలిసి ఈ అమ్మాయి వెళ్తుంది, అన్నీ
వాళ్ళ ఇంటికి
అవును
జరుగుతా ఉన్నాయి, వాళ్ళకి తెలియదు వీళ్ళకి తెలియదు అనేది అబద్ధం.
వెళ్తుంది,
ఇది అవతల వాళ్ళకి
అవును
డబ్బులు కలెక్షన్ చేసి ఇస్తుంటే వాళ్ళు ఇట్లనే ప్రతి మా వాళ్ళు ఆ చెల్లి అంటుంది మా ఇంటికి ప్రతి వాళ్ళు ఇలా
తెలియకపోవటం, మా అమ్మ చచ్చిపోతుంది, మా చెల్లెలు చచ్చిపోతుంది అనేది మోసం.
అవునవును.
ఇదంతా చెప్తా అంటే వీళ్ళు నమ్మారు, ఆ అమ్మాయి నమ్మింది, మోసపోతుంది.
ఆ అమ్మాయి నమ్మింది, అదే నమ్మింది.
నాన్న ఎప్పుడైనా కానీ ఆడపిల్లలు తల్లితోనే ఎక్కువ షేర్ చేసుకుంటారు. అందువల్ల ఆవిడ పిల్ల కోరిక ప్రకారం తనకు సపోర్ట్ చేసుకుంటూ వెళ్తే గౌరవంగా పెళ్ళి అవుతుందేమో అని ఆవిడ చేసిందే తప్ప మీ ఇద్దరికి ఏదో అన్యాయం చేయాలనో లేకపోతే మీ దగ్గర దాచేయాలనే కాదు.
లేదు మేడం. ఇది దాచకుండగా ఆవిడ పైన ప్రేమ పెట్టి ఈవిడ చేసేసింది.
చెప్పుంటే బాగుండేది. అవును అవును
కానీ ఆ ప్రేమ అనేది ఇప్పుడు ఈ రకంగా సఫర్ అవ్వాల్సొస్తుంది.
అవును. సో కొంచెం ఇంట్లో వాళ్ళకి షేర్ చేసుకుంటే బాగుండేది, కానీ ఇక్కడ ఆవిడని కూడా అనటానికి లేదు. ఆవిడ బాధ మా ఇప్పుడు కన్నతల్లి అనేది తల్లిదండ్రులు ఎప్పుడు కూడా చాలా ఎక్కువ బాధపడతారు ఇట్లాంటి ఇన్సిడెంట్లు. మీరు కొంచెం ధైర్యంగా ఉండి కొంచెం లీగల్ ప్రొసీడింగ్స్ తీసుకుంటే నాన్న వాళ్ళకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మీ సిస్టర్కి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. సరేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త.